నెక్స్ట్ మనకి యవనారంభ దశ. యవనారంభ దశ మనకి 10 నుంచి 12 సంవత్సరాలు లేదా 13 నుంచి 14 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి కాలాన్ని మనం యవనారంభ దశ అని చెప్పి అంటారు. ఈ యవనారంభ దశని మనం ఆంగ్లంలో పబెట్రీ అని చెప్పి అంటాము. పబెట్రీ అనేటువంటి ఆంగ్ల పదం అనేటువంటిది పబెట్రాస్ అనేటువంటి లాటిన్ పదం నుంచి డిరైవ్ అయింది, లాటిన్ పదం నుంచి వచ్చింది. ఈ పబెట్రాస్ అంటే మగాడు కావటం అని మనకు చెప్పారన్నమాట. మగాడు కావటం, దీన్నే ఏజ్ ఆఫ్ మ్యాన్హుడ్ అని చెప్పి అంటారు. ఏజ్ ఆఫ్ మ్యాన్హుడ్ అని చెప్పి అంటారు అనమాట. ఈ యవ్వనారంభ దశలో మనకి మూడు అంతర్గత దశలు అనేవి ఉన్నాయన్నమాట. మూడు అంతర్గత దశలు ఉన్నాయి. ఒకటి పూర్వ యవ్వనారంభ దశ, రెండోది వచ్చేసి యవ్వనారంభ దశ, నెక్స్ట్ వచ్చేసి ఉత్తర యవ్వనారంభ దశ. సో పూర్వ యవ్వనారంభ దశలో మనకి పిల్లల్లో గౌణ లక్షణాలు అనేటువంటి కనిపిస్తాయి అన్నమాట. గౌణ లక్షణాలు అంటే అర్థం ఏంటంటే మనకి పిల్లలు పెద్దవాళ్ళుగా పెరుగుతున్నప్పుడు వాళ్ళ యొక్క అవయవాలు, వాళ్ళ యొక్క శరీరాకృతి అనేటువంటిది మార్పు చెందడం అనేటువంటిది మనం ఈ పూర్వ యవ్వనారంభ దశలో మనం పూర్తిగా గమనించవచ్చు. నెక్స్ట్ యవ్వనారంభ దశ అనేటువంటి దాంట్లో వచ్చేసి లైంగిక పరిపక్వత కలిగి ఉంటారు పిల్లలు. లైంగిక పరిపక్వత అంటే లైంగిక సంబంధమైనటువంటి అవయవాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి శారీరక పెరుగుదల అనేటువంటిది వారిలో ఈ యవ్వనారంభ దశలో జరిగి ఉంటుంది అనమాట. అమ్మాయిల్లో అయితే అమ్మాయిలకి ఋతుస్రావడం కావటం, అబ్బాయిల్లో అయితే వీర్యస్ఖలనం జరగడం అనేటువంటిది ఈ యవ్వనారంభ దశలో మనం గమనించవచ్చు. నెక్స్ట్ ఉత్తర యవ్వనారంభ దశ, ఇది పూర్తి ఇంకా ఈ లైంగిక భాగాలు ఏవైతే ఉన్నాయో మనకి యవ్వనారంభ దశలో ప్రారంభమైనటువంటి లైంగిక భాగాలు ఈ ఉత్తర యవ్వనారంభ దశలో ఈ యొక్క భాగాలు అనేటువంటి పూర్తి అభివృద్ధి చెంది ఉంటాయి. ఈ లైంగిక భాగాల పూర్తి అభివృద్ధి చెంది ఉంటాయి అనమాట. నెక్స్ట్ మనకు శైశవ దశలో మానవ శరీర వికాసం అనేటువంటిది అత్యంత వేగంగా ఎక్కువగా జరుగుతుందని చెప్పి తెలుసుకున్నాం కదా. ఈ యొక్క యవ్వనారంభ దశలో కూడా మానవ జీవితంలో ఎప్పుడూ లేనంతగా అత్యంత పెరుగుదల కనిపించేటువంటి దశ. Very very important. శైశవ దశ తర్వాత యవ్వనారంభ దశలోనే మానవ జీవితంలోనే అత్యంత పెరుగుదల వికాసం కనిపించేటువంటి దశ ఇది. అర్థమైందా? నెక్స్ట్ ఈ యవ్వనారంభ దశలో పిల్లలకు పిట్యూటరీ గ్లాండ్ ఎక్కువ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. సో దీనివల్ల పిల్లల్లో ఉద్వేగ అస్థిరత ఎక్కువగా ఉంటుంది. ఉద్వేగ అస్థిరత చాలా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ పిల్లలు మానసిక ఒత్తిడికి లోనవుతూ ఉంటారు అన్నమాట. పిల్లలు మానసిక ఒత్తిడికి లోనయ్యేటువంటి దశని కూడా మనం చెప్పుకోవచ్చు. దీనినే తిండిపోతు దశ అని కూడా చెప్తారు. తిండిపోతు దశ, పిల్లలు కనిపించిన వాటి అన్నిటి తింటా ఉంటారు ఫుల్గా, వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకి తింటా ఉంటారు, అది లేదు ఇది లేదు అని చెప్పేవాడు. నెక్స్ట్ మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఉత్తర యవ్వనారంభ దశలో లైంగిక భాగాలు పూర్తి అభివృద్ధి చెందుతాయన్నారు కదా. ఈ అమ్మాయిల్లో అయితే ఋతుస్రావము, వీరస్థలం, అబ్బాయిల్లో వీరస్థలం జరగడానికి కావలసినటువంటి గెనడోట్రాఫిక్ హార్మోన్లు ఉత్పత్తి అయ్యేటువంటి దశ వెరీ ఇంపార్టెంట్. గెనడోట్రాఫిక్ హార్మోన్లు అంటే ఏంటివి? అమ్మాయిల్లో అయితే ఈస్ట్రోజన్, ప్రొజెస్టరాను, అమ్మాయిల్లో ఈస్ట్రోజన్, ప్రొజెస్టరాను, అబ్బాయిల్లో అయితే టెస్టోస్టిరాను, ఆండ్రోజన్ అనేటువంటి హార్మోన్లు ఉత్పత్తి కావడం అనేటువంటిది జరుగుతుంది అనమాట. ఇక్కడ ఈ యవ్వనారంభ దశలో అనేటువంటిది జరుగుతుంది. నెక్స్ట్ వారి యొక్క నడవడికలో మనం స్వచ్ఛమైనటువంటి మార్పునైతే ఈ యొక్క యవ్వనారంభ దశలో మనం గమనించవచ్చు. వాళ్ళ యొక్క నడవడికలో మార్పు అనేటువంటిది మనకు ఖచ్చితంగా అంటే స్పష్టంగా తెలుస్తుంది. నెక్స్ట్ మనకు ఈ యొక్క వయసులో ఉన్నటువంటి పిల్లల్లో సమవయస్క బృందాలు ఏర్పడేటువంటి దశ. సమవయస్కులు అంటే ఈ 10 నుంచి 13 సంవత్సరాల పిల్లలు, సేమ్ వయసులో ఉన్న పిల్లలు ఒక గుంపుగా ఏర్పడడం. సో వాళ్ళు ఇంకోటి ఏంటంటే పిల్లలు అమ్మాయిలు అమ్మాయిలతో, అబ్బాయిలు అబ్బాయిలతోనే మనం కలిసి ఉండడం అనేటువంటి ఈ యొక్క బృందాలు అనేటువంటివి ఇందులో ఏర్పడతాయి అన్నమాట. నెక్స్ట్ పిల్లల్లో న్యూన్యతా భావం మరియు సిగ్గు, బిడియం ఏర్పడేటువంటి దశ అనమాట. న్యూన్యతా భావం, సిగ్గు, బిడియం ఏర్పడేటువంటి దశ అనమాట. ఇందులో వచ్చేసి పిల్లలు ఎలా ఉంటారంటే అటు చిన్న పిల్లల వల్లే ప్రవర్తించలేరు, ఇటు పెద్ద వాళ్ళ వల్లే కూడా ప్రవర్తించలేరు అనమాట ఇక్కడ యవ్వనారంభ దశలో. నెక్స్ట్ వచ్చేసి మనకి కౌమార దశ అనేటువంటిది ఉందన్నమాట. ఇది 13 లేదా 14 సంవత్సరాల నుంచి 18 లేదా 21 సంవత్సరాల మధ్య ఉండేటువంటి కాలాన్ని మనం కౌమార దశ అంటారు. ఈ కౌమార దశని మనం టీనేజ్ లేదా అడాలసెన్స్ అని చెప్పి అంటారు. అడాలసెన్స్ అనేటువంటి ఇంగ్లీష్ పదం అడాలస్రీ అనేటువంటి లాటిన్ పదం నుంచి డిరైవ్ అయింది. అడాలస్రీ అనేటువంటి లాటిన్ పదం నుంచి మనకు డిరైవ్ అయింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఏం చేస్తున్నాం, పబెట్రీ అనేటువంటి ఆంగ్ల పదం పబెట్రాస్ అనేటువంటి లాటిన్ పదం నుంచి డిరైవ్ అయింది. అడాలసెన్స్ అనేటువంటి ఇంగ్లీష్ పదం అడాలస్రీ అనేటువంటి లాటిన్ పదం నుంచి డిరైవ్ అయిందని చెప్పి తెలుసుకున్నాం. ఈ అడాలస్రీ అంటే అర్థం ఏంటంటే పరిపక్వత చెందటం, పరిపక్వత చెందటం అర్థమైందా మనకి? సో ఈ యొక్క కౌమార దశలో పిల్లల్లో శారీరక వికాసంతో పాటు చాలా మానసిక, ఉద్వేగ మరియు సాంఘిక నైతిక వికాసాల్లో వేగమైనటువంటి అభివృద్ధి మనం గమనించవచ్చు. వాళ్ళ పిల్లల ఉద్వేగ వికాసంలో కానీ సాంఘిక, సాంస్కృతిక, నైతిక, ఉద్వేగపరమైనటువంటి వికాసాల్లో మనం అభివృద్ధిని చాలా స్పష్టంగా వేగంగా గమనించవచ్చు అనమాట ఇక్కడ కౌమార దశలో ఉన్నటువంటి పిల్లల్లో. ఇంకా ఈ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకు ఈ యొక్క కౌమార దశలోనే వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే భౌతిక మరియు ప్రజ్ఞా లక్షణాల అభివృద్ధికి చివరి దశ. ఈ ప్రజ్ఞా లక్షణాలు అంటే మనిషికి పుట్టుకతో సహజ సిద్ధంగా అంతర్గతంగా ఉన్నటువంటి శక్తులు ఏవైతే ఉంటాయో వాటిని మనం ప్రజ్ఞ అని తెలుసుకుంటాము. ఈ ప్రజ్ఞ గురించి మనకు సపరేట్ చాప్టరే ఉంది, దానిలో ఇంకా క్లారిటీగా అనేటువంటి తెలుసుకుందాం. ప్రస్తుతం కౌమార దశలో మనకు భౌతిక మరియు ప్రజ్ఞకు సంబంధించిన లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవి ఆ అభివృద్ధికి చివరి దశ అనమాట. ఈ కౌమార దశలో ఇక్కడ దాకా పెరిగినటువంటి ఈ ప్రజ్ఞ, ఈ భౌతిక అంటే మనం ఎంత ఎత్తు అయితే పెరిగింటామో మనం జీవితాంతం మనము అంతే ఎత్తులోనే అంతే దీంట్లోనే ఉంటాం అనమాట. ఈ ప్రజ్ఞ ఇంటెలిజెన్స్ ఏదైతే మనము ఈ స్టేజ్లో డెవలప్మెంట్ చేసుకుంటామో అది మనకు జీవితాంతం కూడా మనకు అదే ప్రజ్ఞ అనేటువంటిది మనకు కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ ఈ కౌమార దశలో ఉన్నటువంటి పిల్లల్లో ఉద్రిక్తమైన ఉద్వేగతతో కూడుకున్నటువంటి దశ అనమాట. ఉద్రిక్తమైన అంటే చాలా అంటే చాలా వాళ్ళ యొక్క ప్రవర్తనలో కానీ, వాళ్ళ యొక్క భావాలలో కానీ, వాళ్ళ యొక్క అభిరుచులలో కానీ మనకు చాలా ఉద్రిక్తమైనటువంటి ఉద్రేకమైనటువంటి మనకు వాళ్ళ యొక్క ప్రవర్తన అయినటువంటి కూడుకున్నటువంటి దశ అనమాట. ఇది ఏది కౌమార దశలో కనిపిస్తుంది అనమాట. అందుకే మనము ఈ దశలో ఉన్నటువంటి పిల్లల్ని తిట్టడం కానీ ఏదైనా మనం దండించడం కానీ చేస్తే వాళ్ళు చాలా అంటే చాలా వాళ్ళలో వాళ్ళు చాలా కుమిలిపోయి చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు అనమాట. నెక్స్ట్ వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ కౌమార దశలో మనకు నాయికారాధన గల దశ, నాయికారాధన వ్యక్తి పూజ కనిపించేటువంటి దశ. ఈ నాయకారాధన వ్యక్తి పూజ అనేటువంటిది ఏంటంటారంటే, ఇప్పుడు ఫర్ సపోజ్ నాకు వివేకానంద అంటే చాలా ఇష్టం. ఈ వివేకానంద గురించి నేను బాగా తెలుసుకొని ఆయనకు సంబంధించినటువంటి ఆయన యొక్క సిద్ధాంతాల్ని, ఆయనకు సంబంధించినటువంటి ఏదైతే తన యొక్క మూర్తిమత్వం ఏదైతే ఉందో దాన్ని నేను అర్థం చేసుకొని నేను అవలంబించడం అనేటువంటిది, చేయటం అనేటువంటిది ఏదైతే ఉంటుందో అది నాయకారాధన అనేటువంటిది ఉంటుందన్నమాట. దాన్ని కూడా మనం వ్యక్తి పూజ అని కూడా అంటాము. ఈ వ్యక్తి పూజకు మనం చాలా సింపుల్గా ఎగ్జాంపుల్ ఏం చెప్పుకోవచ్చు అంటే, మనకు చాలా నచ్చినటువంటి హీరో ఎవరైనా ఉన్నారనుకో, పవన్ కళ్యాణ్, చిరంజీవి, ఎన్టీఆర్, మహేష్ బాబు ఇట్లాంటి వాళ్ళని మనం వాళ్ళని వ్యక్తి పూజ చేస్తాం అనమాట. అంటే వాళ్ళని వాళ్ళ బాగా ఆరాధించి వాళ్ళ యొక్క సినిమాల్ని మనం బాగా ఆరాధించి మనం బాగా చూస్తాం చూడు. సో వాళ్ళ యొక్క మూర్తిమత్వాన్ని మనం మన యొక్క మూర్తిమత్వంలో ఇముడ్చుకొని మనం ఏదైతే ప్రవర్తిస్తామో దాన్ని మనం వ్యక్తి పూజ అంటాం. సో కౌమార దశలోనే మనకు నాయకారాధన మరియు వ్యక్తి పూజ అనేటువంటిది కనిపిస్తుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ మనకు చూసుకుంటే ఇందులో మనకు నెగిటివ్ పాయింట్ ఏంటంటే మనిషి సంఘ విద్రోహ సమూహాలు ఏర్పడేటువంటి దశ అనమాట. సంఘ విద్రోహక నమూనాలు ఏర్పడేటువంటి దశ అనమాట. అంటే పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు త్వరగా అంటే త్వరగా ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. ఈ స్టేజ్లో ఉన్న పిల్లలు తొందరగా ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. సో అందుకే మనం వాళ్ళతో ఏదైనా మాట్లాడేటప్పుడు కానీ, వాళ్ళకి ఏదైనా విషయ అవగాహన చేసేటప్పుడు కానీ మనం చాలా జాగ్రత్తగా ఉపాధ్యాయులుగా మనం వాళ్ళకి హితబోధ అనేటువంటిది సన్మార్గంలో మనం చేయాల్సి ఉంటుంది అన్నమాట. వాళ్ళని తొందరగా మనం తిట్టేటువంటి పని చేయకూడదు. వాళ్ళు ఒకవేళ తిట్టినా కూడా మరి వాళ్ళ దగ్గరికి తీసుకొని వాళ్ళకి మార్గనిర్దేశనం అనేటువంటిది ఉపాధ్యాయుడిగా మనం అనేటువంటి చేయాలి. నెక్స్ట్ విరోధ స్వభావం గల దశ. ఈ కౌమార దశ అనేటువంటిది విరోధ స్వభావం. విరోధ స్వభావం అంటే ఏంటంటే, నేను ఇప్పుడు నీకు ఒకటి మంచి ఇందాక చెప్పాను కదా, మనం ఉపాధ్యాయుడిగా మనం ఏం చేయాలో వాళ్ళకి మార్గనిర్దేశనం చేయాలని చెప్పి చెప్పాను కదా. మనం అలా మార్గనిర్దేశనం చేసిన అనుకోండి, వాళ్ళు సచిన వినరు అనమాట. సో అదే మాట విరోధ స్వభావం ఉంటుంది అన్నమాట వాళ్ళకి. వాళ్ళు ఎట్లంటే మనం ఏదైనా చెప్పు దానికి విరోధంగా చేస్తారు, అంటే దానికి ఆపోజిట్గానే చేయడానికి ప్రయత్నిస్తారు. అంటే అది వాళ్ళ యొక్క, చెప్పాను కదా ఇందాక ఇక్కడ, వాళ్ళకి ఉద్రిక్తమైన ఉద్రేకపరమైనటువంటి తన్యతతో కూడుకున్న దశ అనమాట. అంటే వాళ్ళకు ఈ యొక్క హార్మోనుల ప్రభావం అనేటువంటిది వాళ్ళ బాడీలో ఎక్కువ జరుగుతుంటుంది కాబట్టి వాళ్ళు అలా ఆలోచించడంలో ఉన్నటువంటి వాళ్ళ ఆలోచన విధానం అనేటువంటి అలా ఉంటుంది అనమాట. అందుకే మనకు ఉద్వేగ అస్థిరత, ఉద్రేగ తీవ్రత, అనియంత్రణ కలటువంటి దశ అంటారు అనమాట. ఉద్రేగంలో అస్థిరత ఉంటుంది, ఉద్రేగంలో తీవ్రత ఉంటుంది, అనియంత్రణ కూడా ఉంటుంది అనమాట. నియంత్రణ చేయలేనటువంటి ఉద్రేగపరమైనటువంటి ఆలోచనలు, భావాలు, స్వభావాలు వాళ్ళకి ఉంటాయన్నమాట ఆ స్టేజ్లో. ఇది వచ్చే కౌమార దశని మనం బాల్య దశకి వయోజన దశకి వారధిగా చెప్పవచ్చు. బాల్య దశకి వయోజన దశకి వారధి ఏది? కౌమార దశ. నెక్స్ట్ మనకు ఈ దశలో ఉన్నటువంటి పిల్లలు ఇంటర్మీడియట్ ఇలా చదువుతున్నటువంటి 10th అయిపోయి ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలు లైంగిక అభిరుచి గల వయసు, అంటే ఆపోజిట్ జెండర్ అనమాట. సో ఆపోజిట్ జెండర్ ఉండడం వాళ్ళని పిల్లలు చాలా ఇష్టపడుతుంటారు అనమాట. ఇది లైంగిక అభిరుచి గల వయసు. తీవ్ర నిరసన భావాలు కలిగి ఉండేటువంటి దశ. తీవ్రమైనటువంటి నిరసన భావాలు అంటే దేనికి ఒక పట్టాన ఒప్పుకోరు అనమాట వీళ్ళు. ఈ దశలో ఉన్నటువంటి పిల్లలు దేనికి ఒక పట్టాన ఒప్పుకోరు. అందుకే తీవ్ర నిరసన భావాలు కలిగి ఉండేటువంటి దశ అంటారు. ఏదైనా సంఘంలో ఏదైనా ఒక మంచి జరగాలన్నా కూడా, ఏదన్నా కూడా మనం ఏదైనా వాళ్ళకి చెప్పాలన్నా కూడా వాళ్ళు అవుట్ ఆఫ్ the box ఆలోచిస్తారు. ఇది ఇలా జరగకపోతే ఎలా, అది అలా జరిగితే ఎలా అని చెప్పి ఎక్కువ ఆలోచిస్తారు అనమాట. సో అందుకే మనము సంఘాన్ని విమర్శించే దశ కూడా అని కూడా అన్నారన్నమాట. సంఘాన్ని విమర్శించే దశ అని కూడా అన్నారన్నమాట. సో ఈ పాయింట్లన్నీ కల తీసుకొని మనకు కోహ్లన్ మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త అయినటువంటి కోహ్లర్ ఏం చెప్పాడంటే శారీరక మానసిక ఉద్వేగ పరిస్థితులను ఎదుర్కొంటూ సర్దుబాటు చేసుకునేటువంటి దశనే కౌమార దశ అని చెప్పి అన్నాడు. ఎవరు? కోహ్లర్. శారీరక మానసిక ఉద్వేగ పరిస్థితులను ఎదుర్కొంటూ సర్దుబాటు చేసుకునే దశ అని చెప్పి కౌమార దశని అన్నాడు. స్టాన్లీ హాల్ ప్రకారం ఒత్తిడి, ప్రయాస, కలహాలు, జగడాలు, ఒడిదొడుగులతో కూడుకున్నటువంటి దశ ఏది? కౌమార దశ. ఇంకోసారి చూడండి, ఒత్తిడి, ప్రయాస, కలహాలు, జగడాలు, ఒడిదొడుగులతో కూడుకున్నటువంటి దశనే మనం కౌమార దశ అని కూడా మనం చెప్పుకోవచ్చు. మనము ఇంకొకసారి క్విక్గా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు ఏ విధమైనటువంటి క్వశ్చన్లు అడుగుతారు అనేటువంటి దాన్ని మనం ఇంకొకసారి చూసుకున్నట్లయితే ఈ యవనారంభ దశని మనం పబెట్రీ అంటారు. పబెట్రాస్ అనేటువంటి లాటిన్ పదం నుంచి అయితే వచ్చింది. పబెట్రాస్ అంటే మనకు ఏజ్ ఆఫ్ మ్యాన్హుడ్ అని కూడా అంటారు. సో ఇందులో వచ్చేసి మూడు దశలు ఉన్నాయి. ఒకటి పూర్వ యవ్వనారంభ దశ, నెక్స్ట్ వచ్చి యవ్వనారంభ దశ, నెక్స్ట్ వచ్చి ఉత్తర యవ్వనారంభ దశ. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మానవ జీవితంలో మనకు జరిగేటువంటి శారీరక అభివృద్ధిలో అత్యంత ఎక్కువగా ఉండేటువంటి దశ ఏదైతే ఉందంటే అది శైశవ దశ తర్వాత యవ్వనారంభ దశని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ అమ్మాయిల్లో ఈస్ట్రోజన్, ప్రొజెస్టరాన్ అనేటువంటి హార్మోన్లు విడుదల కావటం, అబ్బాయిల్లో టెస్టోస్టిరాన్, యాంట్రోజన్ అనేటువంటి హార్మోన్లు విడుదల కావటంలో మనకు ఈ యొక్క దశలోనే మనకు కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ మనము కౌమార దశకు వచ్చేతలకి ఈ కౌమార దశని మనం అడాలసెన్స్ అంటారు. అడాలసీ అనేటువంటి లాటిన్ పదం నుంచి అయితే ఈ యొక్క అడాలసెన్స్ అనేటువంటి వర్డ్ డిరైవ్ అయింది. ఈ అడాలసీ అనేటువంటి లాటిన్ పదానికి అర్థం ఏంటి అంటే పరిపక్వత చెందడం అని మనం చెప్పవచ్చు. సో ఈ కౌమార దశలో మనిషి ఎలా ఉంటాడంటే శారీరక పరమైనటువంటి అభివృద్ధితో పాటు వ్యక్తి అంటే పిల్లవాడు మానసికమైన, నైతిక, ఉద్వేగ మరియు సాంఘిక వికాసాల్లో వేగంగా అభివృద్ధిని అయితే మనం గమనించవచ్చు. సో ఇంకోటి ఏంటంటే మనకు భౌతికపరమైనటువంటి అంటే శారీరక పరమైనటువంటి ఏవైతే లక్షణాలు ఉన్నాయో అవి కూడా, మరియు ప్రజ్ఞా పాఠవాలకు సంబంధించినటువంటి లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఇవి చివరి దశ. ఈ కౌమార దశలోనే మనకు ఏవైతే ఇవి ఏర్పడతాయో అదే చివరి దశ దానికి. నెక్స్ట్ మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకి నాయకారాధన, వ్యక్తి పూజ కనిపించేటువంటి దశ ఏది అంటే మనకు కౌమార దశ అని కూడా మనం చెప్పవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఉద్వేగ అస్థిరత, ఉద్వేగ తీవ్రత, అనియంత్రత గల దశ అని కూడా దీన్ని చెప్తారు అనమాట. నెక్స్ట్ సంఘాన్ని అంటే తీవ్ర నిరసన భావాలు కలిగి ఉండేటువంటి దశ. ఇది చాలాసార్లు ఎగ్జామ్లో కూడా అడిగాడు. ఈ క్రింది వాళ్ళలో తీవ్ర నిరసన భావాలు కలిగి ఉండేటువంటి దశ ఏది? ఫస్ట్ శైశవ దశ, రెండు పూర్వ బాల్య దశ, నెక్స్ట్ యవ్వనారంభ దశ, నెక్స్ట్ వచ్చేసి కౌమార దశ. మనం కౌమార దశను టిక్ పెడతాం అనమాట. సో కోహ్లన్ ప్రకారం దీన్నే శారీరక మానసిక ఉద్వేగ పరిస్థితులను ఎదుర్కొంటూ సర్దుబాటు మెయిన్ ఇంపార్టెంట్, సర్దుబాటు చేసుకునేటువంటి దశనే మనము కౌమార దశ అని కూడా అంటారని చెప్పి చెప్తారు. స్టాన్లీ హాల్ ప్రకారం ఒత్తిడి, ప్రయాస, కలహాలు, జగడాలతో, ఒడిదుడుకులతో కూడుకున్నటువంటి దశనే మనము ఈ కౌమార దశని మనం చూసుకుంటాం అన్నమాట. సో ఇప్పటిదాకా మనము ఎలిజబెత్ హార్లాక్ ఆమె ప్రతిపాదించినటువంటి ఈ యొక్క 6 దశలు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు ఏవైతే అవసరమో వాటిని మనం క్షుణ్ణంగా ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేశాము. నెక్స్ట్ వచ్చేసి మనకు నెక్స్ట్ వీడియోలో మనకు మానవ వికాస దశలలో మానవ వికాసానికి సంబంధించిన సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఒక్కొక్కటిగా మనము నేర్చుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో నా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ యొక్క స్నేహితులతో షేర్ చేయండి. అలాగే మా యొక్క ఛానల్ని, ఈ Success Master ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పీస్ అవుట్. జై శ్రీరామ్.